Welcome to AstroCulture. శరన్నవరాత్రులు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శరన్నవరాత్రుల విశిష్టత గురించి, అలాగే ఏ రోజు అమ్మవారు ఏ అవతారంలో దర్శనమిస్తుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు చేబిఎం కిరణ్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తు.
గురుగారు, ఈ శరన్నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి?
మనకి దాదాపుగా ఈ క్రోధినామ సంవత్సరంలో ఆశ్వయుజ మాసం అంటే మూడవ తేదీ మూడు పది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ గురువారం నుంచి మనకి శరన్నవరాత్రోత్సవాలు ప్రారంభమవుతున్నాయి తల్లి.
అయితే గురుగారు, పూజ ఏ సమయంలో ప్రారంభించాలి, అలాగే కలశ స్థాపన ఎప్పుడు చేసుకోవాలి?
మనకి ఆ రోజు సూర్యోదయంతోనే ప్రారంభమవుతుంది. అంటే నవరాత్రోత్సవాలు అనేది మనకి సూర్యోదయంతోనే ప్రారంభమవుతూ దాదాపుగా ఆరు గంటలకే మనం కలశస్థాపన కంపల్సరీ ప్రారంభించుకోవాలి. అంటే కలశస్థాపన అనేది రెండు మూడు గంటల తర్వాత పడుతుంది, కానీ పూజ విధానం అనేది ఆరింటికి ప్రారంభం.
ఉమ్.
అంటే గౌరీ గణపతి పూజ చేసి మనకి అక్కడ సర్వతోభద్ర మండలం అమ్మవారికి విశేషమైనది సర్వతోభద్ర మండలం ఒకటి పూజ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అమ్మవారికి సర్వతోభద్ర మండలం అయిన అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. దానికంటే ముందు మనము గణపతిని ఆవాహన, మీరు ఇంట్లో చేస్తుంటారు కదా, గౌరీ గణపతి చేస్తున్నారు, పసుపు గణపతి పూజ చేసి ఆ తదుపరి అమ్మవారికి పూజ చేసుకుని అమ్మవారికి ఒక్క ఆధారం అంటే అధిష్టాన దేవతల్ని ఆవాహన చేసుకుంటూ మధ్యలో కలశ స్థాపన చేస్తారు.
ఉమ్. గౌరీ గణపతి.
ఆ కలశంలోకి నవరాత్రోత్సవ సంబంధమైనటువంటి తొమ్మిది అమ్మవార్లని, అంటే రకంగా చెప్పాలంటే పది అమ్మవార్లని, పది మంది అమ్మవారిని ఆ కలశంలో స్థాపన చేయాలి.
ఉమ్.
ఆ కలశే ఏ సుధావతే పవిత్రే ప్రచిక్షతే ఉక్తై యజ్ఞేషు వర్ధతే అని ఆ కలశంలో అమ్మవారిని ఆవాహనం చేసి ఆరు ప్రారంభం చేయాలి. సూర్యోదయం ఆరు గంటలకే ఈ పూజా కార్యక్రమం ప్రారంభమవుతూ పది గంటల పదిన్నర సమయంలో కలశంలోకి అమ్మవారిని ఆవాహనం చేస్తూ ఉత్సవమూర్తిని పూజిస్తారు.
అంటే ఈ సమయం లోపలనే పూర్తవ్వాలి అలా ఏమైనా ఉంటుందా గురుగారు?
అలా ఏముండదు, పూజ పూర్తయింది.
ఉమ్.
అందుకే శరన్నవరాత్రులు మనకి ఉదయాస్తమానం ఉంటుంది. అంటే ఉదయాస్తమానం అంటే ఉదయం నుంచి మొదలు సూర్యాస్తమయం వరకు కూడా సాయంకాలం కూడా ఉత్సవాలు జరుగుతాయి అమ్మవారికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీ మీలాంటి వాళ్ళు అమ్మాయిలందరూ కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవాలంటే ఉదయం పూటంతా ఇంట్లో ఉంటూ మీరు సాయంకాలం దేవాలయానికి వస్తారు.
ఉమ్. ఉమ్.
సాయంకాలం పూట అమ్మవారికి లలిత సహస్రనామం చెప్తూ అమ్మవారి అష్టోత్తరంతో బ్రహ్మాండంగా మీరు కుంకుమార్చన చేసుకునే విధానం ఉంటుంది. కాబట్టి సూర్యాస్తమయం వరకు కూడా ఈ పూజలు జరుగుతూనే ఉంటాయి. కానీ కలశ స్థాపన, మీరు అన్నట్టుగా ప్రాణప్రతిష్ఠ ఇవన్నీ కూడా ఉదయం పూటే జరుగుతాయి. అంటే మధ్యాహ్నం కాకముందే అమ్మవారి ప్రతిష్టాపన అంటే ప్రాణ ప్రతిష్టాపన జరుగుతుంది అమ్మవారికి.
ఉమ్.
ఆ విధంతో ఆ మొదటి రోజు ప్రారంభమవుతుంది మనకి.
ఉమ్. ఉమ్. గురుగారు, అయితే ఒక చిన్న సందేహం, మనం ఇప్పుడు నవరాత్రులు చేసుకోవడానికి మనం ఏ దేవాలయాన్ని ఆ, అనుసరించాలి గురుగారు?
అంటే అంటే శ్రీశైలం అనుసరించాలా లేదా విజయవాడ అనుసరించాలా?
ఆ, లేదా విజయవాడ అనుసరించాలి?
ఓకే, అంటే ఇక్కడ దాదాపుగా మనకి బెజవాడ దుర్గమ్మనే మనం అందరం కూడా ఫాలో అవుతుంటాం. అంటే దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాలు బెజవాడ దుర్గమ్మనే ఫాలో అవుతారు.
ఉమ్మ్. ఉమ్.
ఎందుకు ఫాలో అవుతారంటే ఇది దేవి భాగవతంలో ఇంద్రకీలాద్రి మీద శివుని యొక్క అంశతో అమ్మవారు వచ్చినటువంటి ఆ స్థాపనకి, అంటే అమ్మవారికి అంటే కలియుగాంతం కూడా అమ్మవారి ముక్కు పుడకని ఎప్పుడైతే కృష్ణము తగులుతుందో ప్రళయం వస్తుందన్నటువంటి భావాన్ని పెట్టుకున్నారో, అందుకే ఇంద్రకీలాద్రి మీద సాక్షాత్తుగా ఆదిశంకరాచార్యుల చేత పరమేశ్వరుడికి అనుగ్రహం చేత ప్రతిష్ఠించబడినటువంటి అక్కడ అమ్మవారి ప్రతిష్టాపన.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అక్కడ దాన్ని మనం విశేషంగా బెజవాడ ఇంద్రకీలాద్రి దుర్గాదేవిని మనం అనుసరిస్తాం. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇంద్రకీలాద్రి. మరి చాలామంది భ్రమరాంబికను కూడా అనుసరించే వాళ్ళు శ్రీశైలం వాళ్ళు మాత్రమే ఉంటారు.
ఉమ్.
అంటే శ్రీశైల చుట్టూ పరిగణన వాళ్ళు తప్ప తప్ప అందరూ దీనిని అంటే ఈ అమ్మవారిని అనుసరించరు.
అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఫాలో. హ్మ్.
కేవలం తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా దాదాపుగా తెలంగాణ, ఆంధ్ర అనుకోండి, కొంత మహారాష్ట్ర ప్రాంతంలో కూడా ఈ ఇంద్రకీలాద్రి అమ్మవారిని పెట్టినట్టుగా ఫాలో అవుతారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మీరు అడిగిన ప్రశ్నకి అంటే ఏ అవతారంలో అమ్మవారిని మనం పూజించవచ్చు మొదటి రోజు అని అడిగితే ఆ ప్రశ్నకి మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున మనకి ఈసారి మొట్టమొదటిగా బాలా త్రిపుర సుందరి అవతారం వస్తుంది.
హ్మ్. హ్మ్. మొదటి రోజు బాల త్రిపుర సుందర గురువుగారు.
అంటే
అంటే మనం ప్రతి సంవత్సరం చూసుకుంటే అది మధ్యలో వస్తుంటుంది కదా బాల త్రిపుర సుందర.
అంటే రెండో రోజు అవుతుంది, అంటే రెండో రోజు కానీ మూడో రోజు కానీ బాలా త్రిపుర సుందరి అవతారం ఉంటుంది.
ఆ, ఆ, మూడో రోజు కానీ అవుతుంది. హ్మ్, హ్మ్.
ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా బెజవాడ దుర్గమ్మ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి మనకి, అంటే ఇక్కడ దుర్గలు రెండు వస్తున్నాయి కాబట్టి ఈసారి మరి మధ్యలో చండీని పెట్టారు.
హ్మ్, హ్మ్. హ్మ్. హ్మ్, హ్మ్. హ్మ్.
సో చండీ మీ అవతారం గురించి మీకు చెప్తాను నేను. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి వచ్చేసి మహాచండీ అనేటువంటి అమ్మవారిని ఐదో రోజు పెట్టారు. అసలు చండీ అవతారం అనేది ఇంతవరకు నేను ఎక్కడ మన గత పది సంవత్సరాలు చూడలేదు ఎక్కడ కూడా నేను.
హ్మ్, హ్మ్.
అయితే ఇక్కడ బాలా త్రిపుర సుందరిని స్వర్ణ కవచాలంకృత అమ్మవారి దుర్గాదేవిని వదిలివేసి మరి దుర్గాష్టమి కూడా దుర్గమ్మ వారు అవుతుంది అనుకున్నారేమో మరి మరి మొట్టమొదటి రోజు ఇక్కడ బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారిని వాళ్ళు ప్రారంభం చేస్తున్నారు.
హ్మ్. బాల త్రిపుర సుందరి అవతారం. హ్మ్. హ్మ్.
అది మూడవ తేదీ పది రెండు వేల ఇరవై నాలుగు రోజున గురువారం రోజున బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారం మనకు కనపడ ఆ రూపంలో అమ్మవారి దర్శనం ఇచ్చే అవకాశం కనపడుతోంది.
హ్మ్. హ్మ్. అయితే మొదటి రోజు అమ్మవారి అలంకారం ఏంటి గురువుగారు? అలాగే నైవేద్యం.
బాలా త్రిపుర సుందరి అమ్మవారికి ఈ యొక్క చీర అంటే ఏ చీర కడతారు అమ్మవారికి అనేది మనం ఆలోచించినట్టయితే బాలా త్రిపుర సుందరిలో బేబీ పింక్ కానీ బెల్లపు రంగు చీర కానీ, అంటే బెల్లపు రంగు చీర కూడా అమ్మవారికి మనం కట్టుకునేటువంటి ఆచారం దా ఈ యొక్క శాస్త్రంలో కనపడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ చీరతోనే అమ్మవారికి అలంకరింపజేయాలి.
హ్మ్.
కొంతమంది అమ్మ అమ్మవారికి తెలుపు రంగు వస్త్రం కూడా కడుతుంటారు. బాలా త్రిపుర సుందరికి తెలుపు రంగు వస్త్రం కూడా కడుతుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కడైనా సరే అంచు లేకుండా చీర కట్టరు. అంటే సింధూరపు వర్ణం కానీ సింధూరపు వర్ణం ఉన్నటువంటి అంచును కట్టి తెలుపు చీర కడతారు.
హ్మ్.
లేదంటే బెల్లపు చీరకి ఆకుపచ్చ రంగు ఉన్నటువంటి అంచు చీర కట్టేటువంటి విధానం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది.
ఇప్పుడు దేవాలయాల్లో ఏ చీర కడితే మనం ఇంట్లో ఒకవేళ అమ్మవారిని రోజు చేసుకుంటున్నా అదే కట్టాలా? ఆ కలర్.
అలా అంటే మనం కట్టుకోవచ్చు, మనకి శక్తి ఉంటే అమ్మవారిని అలా అలంకరి అలంకరించుకోవచ్చు. ఇప్పుడు మన దగ్గర అలాంటి అలంకారం జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు కొత్త చీర అమ్మవారికి అలంకరింపజేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మనకి శక్తి కనుక ఉన్నట్టయితే రోజు అమ్మవారితో కొత్త చీరనే కట్టాలి, అలాంటి చీరనే కట్టాలి.
హ్మ్.
లేదు ఒకటే చీర కట్టేసి రోజు అమ్మవారిని పూజించుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు.
హుహు. తొమ్మిది రోజులు ఒకే చీరను.
దేవాలయంలో తొమ్మిది రోజులు అదే పూజ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దేవాలయంలో మాత్రం ఖచ్చితంగా ఆ వర్ణం చీర ఖచ్చితంగా కడతారు.
హ్మ్.
కలశానికి కడతారు, మూల విరాట్టు కడతారు, తర్వాత పక్కనే ఉన్న అమ్మవారి రూపం ఉంటే రూపాన్ని కూడా కడతారు.
హ్మ్.
అదే చీరను కట్టే ప్రయత్నం చేస్తారు, కట్టాలి కూడా, అలాగే కడతారు కూడా.
హ్మ్. హ్మ్.
సో ఆ రోజున అటువంటి బాలాతి అమ్మవారికి ఆ చీర కట్టేసి అమ్మవారికి నివేదనలు బ్రహ్మాండంగా పూజ అనేది కలశస్థాపన అయిన తర్వాత రోజు అమ్మవారికి శ్రీచక్రార్చనయుక్తంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
శ్రీచక్రార్చనం అలాగే దేవీ సూక్త ప్రకారంగా, అంటే దేవీ సూక్త ప్రకారంగా పూజలు జరుగుతాయి.
హ్మ్.
అలా కొంతమంది చండీ పారాయణ చేస్తుంటారు. అంటే ఇవన్నీ ప్రతిరోజు జరుగుతుంటాయి. శ్రీ సూక్త పారాయణంగా, దేవి సూక్త పారాయణ విధానంగా, చండీ పారాయణ విధానంగా, చండీ హోమం నిత్యము జరిగేటువంటి కార్యక్రమాలు.
హ్మ్.
అంటే ప్రతిరోజు ఈ పది శరన్నవరాత్రుల్లో ఈ పది రోజులు ఈ కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అది ఆ విధానంతో రోజు పూజ చేయాల్సిందే.
హ్మ్.
ఒక్కొక్క రోజున ఆ చెప్పేటువంటి ఆ యొక్క అవతారానికి అష్టోత్తరం వేరుగా ఉంటుంది.
హ్మ్.
ఆ అవతారానికి సంబంధించిన అష్టోత్తరం మాత్రం వేరుగా ఉండే ప్రయత్నం ఉంటుంది.
వేరుగా ఉంటుంది. అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టాలి గురువుగారు?
బాలా త్రిపుర సుందరికి మీకు అర్థమై ఉంటుంది, బాలలంటే చిన్నపిల్లలు. ఆ రోజు ప్రత్యేకంగా పూజ అనేది ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలకి పూజ చేయాలి.
చిన్న హ్మ్. హ్మ్.
బాలలకి ఎనిమిది సంవత్సరాల పిల్లలకి పూజ చేయాలి.
హ్మ్.
పదమూడేళ్ల పద్నాలుగు పిల్లలకి చాలు. అంటే కేవలం పద ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలకే మనము కాళ్ళకి పారాణి పెట్టి పట్టు వస్త్రాలు కట్టించి, దాదాపుగా పిల్లలకి గజ్జెలు మువ్వలు గజ్జెలు కట్టేసి తల నిండా పూలు పెట్టేసి ఇలా అనేకమైనటువంటి బాలలకి పూజ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారికి ఇష్టమైన పదార్థం ఏముంటుంది అంటే చాక్లెట్ లాంటివి పెట్టం కదా, కానీ అక్కడ వారికి పాయసం అంటే తీపి పదార్థాలని పెడుతూ, బెల్లపు అన్నాన్ని పెడుతూ, ఆవు పాలు చేసినటువంటి పాయసాన్ని పెట్టేటువంటి ప్రయత్నం చేసి అమ్మవారి నివేదన చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
బాలా త్రిపుర అవతారంలో స్వీట్ పదార్థాలని, చిన్న పిల్లలు ఇష్టపడేటువంటి పదార్థాలని, ఒక రకంగా జున్ను తినే అలవాటు ఉంటే పిల్లలకి జున్ను కూడా నైవేద్యం పెట్టి జున్ను కూడా ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు.
జున్ను కూడా పెట్టొచ్చు.
అటువంటి నివేదనలు అమ్మవారు చేయాలి.
హ్మ్.
దధ్యోదనం కూడా పెడతారు. మొదటి రోజు దధ్యోదనం అంటే పెరుగన్నం కూడా అమ్మవారికి నివేదన చేయాలి.
హ్మ్. దద్దోజనం. హ్మ్.
ఎందుకంటే ఆవిడ దధ్యాన్న ప్రియ, అమ్మవారు దధ్యాన్నానికి ప్రియతమ ఇష్టమైనది అమ్మవారికి, కాబట్టి ఆ అన్నాన్ని కూడా తప్పకుండా పెట్టే ప్రయత్నం చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.